ఒర్రి అమ్మా! ట్రావెలర్స్, అందరం ట్రావెలర్సే. ఒక మంచి డ్రోన్ షాట్ తీసా. అసలే ఘాటి బీభత్సంగా ఉన్నది, సూపర్గా ఉంది చూడడానికి, చూడముచ్చట కనబడుతుంది. మీరే చూడండి డ్రోన్ షాట్ ఎలా ఉందో, కింద అయితే కామెంట్ చేయండి. అందరికీ నమస్కారం, నేను Mee telugu abbayiని. అందరైతే ఎలా ఉన్నారు? అందరైతే బాగున్నారని కోరుకుంటున్నా. మరి అందరు బాగుంటే మనం కూడా బాగుంటాం. మరి welcome back my channel. నిన్నైతే మనమైతే మధ్యప్రదేశ్ ఎంటర్ అయ్యాం కదా. మరి మధ్యప్రదేశ్ ఎంటర్ అయిన తర్వాత మనమైతే ఒక పెట్రోల్ బంక్లో స్టే చేయడం జరిగింది. మధ్యప్రదేశ్ ఎంటర్ అవ్వగానే మాకైతే కొంచెం మంచి మనుషులు తగిలారు అమ్మటే. అంటే చూద్దాం ఇక్కడ మధ్యప్రదేశ్ ఎండ్ అయ్యే లోపు అందరు ఎలా ఉంటారో చూద్దాం. మరి ముందుకెళ్తే మొత్తం ఘాటీ సెక్షన్ అంట, ఘోరంగా ఉంటుందని చెప్పుకొచ్చారు. ఏం పర్వాలేదు, ఇంత పెద్ద హైవే మీద మనం తొక్కిన ఘాటీలా చెప్పండి మీరు, మనం ఏ రేంజ్లో తొక్కిన ఘాటీలు, బీభత్సమైన ఘాటీలు. సీలేరు, డొంకరాయి ఆ రూట్న అండ్ మారుమిల్లి ఘాటీలు, వైజాగ్ ఘాటీలు, ఈ మొత్తం తుక్కు తుక్కు తొక్కు వచ్చినాం. వాటి మీద చూసుకుంటే ఇవి ఒక జూజుబీ నాకు తెలిసి. మెలికలు మెలికలే మొత్తం, మంచి ఘాటి. మీకైతే నేనైతే డ్రోన్ షాట్ చూపించాలనుకుంటున్నా, చూద్దాం, ఎగరేసి చూద్దాం. బొడ్డోడా రెడీనా? ఓకే బొడ్డోడు డ్రోన్ వ్యూ చూడండి ఒకసారి ఎలా ఉన్నదో ఈ ఘాటి. డ్రోన్ షాట్ చూశారు కదా, డ్రోన్ షాట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. చాలా హాసంగా వచ్చింది కదా, అసలు వేరే లెవెల్, ఆ రూటే వేరే లెవెల్ అసలు. మనకాడ అంటే నిటారుగా వేస్తారు, కానీ ఓకే ప్లేన్కి బాగుంది, మరీ అంత తప్పు లేదు. అయినా మనం తొక్కిన ఘాటీలలో ఈ ఒక లెక్కన ఏంది చెప్పండి, మొత్తం జూజుబీనే ఆ ఘాటీల కింద ఈ ఘాటీలు.
దీనమ్మ మా దార మేము పోతంటే అరే పులులు సింహాలు ఉంటాయిరా, తొక్కండి రా తొక్కండి, అడిగి క్రాస్ చేయండి అంటున్నారు. నేనే పెద్ద పులిని, నన్ను మించిన పులే ఈ అడవిలా. మనకైతే వెళ్తున్న దారిలో అయితే మంచి ట్రావెలర్స్ తగిలారు. హీరో హోండా స్ప్లెండర్ పై రామేశ్వరం టు ప్రయాగరాజ్, ప్రయాగరాజ్ టు రామేశ్వరం అయితే వెళ్తున్నారు వీళ్ళైతే. అంటే ప్రయాగరాజ్ నుంచి రామేశ్వరం వెళ్ళి రామేశ్వరం నుంచి మళ్ళీ రిటర్న్ అన్ని కవర్ చేసుకుని అన్ని దేవస్థానాలు కవర్ చేసుకుంటే వీళ్ళైతే మళ్ళీ ప్రయాగరాజ్ అయితే వెళ్తున్నారు. మనకి వెళ్ళే దారిలో మంచి మంచి ఇట్లా కనబడుతూ ఉంటారు అందరూ. అందరికి సపోర్ట్ ఇచ్చుకుంటూ అందరిని కలుపుగోలుగా మాట్లాడుకుంటూ అందరు మన వాళ్ళే అనుకుంటూ మనమైతే కొనసాగిస్తూ ఉండాలా. చూడండి బ్రో వాళ్ళైతే ఫుల్ మోడిఫై, అసలు సెటప్ చూడండి బ్రో వాళ్ళది. ట్రావెలర్స్ అందరం ట్రావెలర్సే. మనకు అవి హిందీ కవర్ చేద్దామంటే హిందీ రావట్లేదు. ఓకే నేర్చుకుంటా, టూర్ కంప్లీట్ అయ్యాక నేర్చుకుంటా. అన్న వాళ్ళైతే మనకైతే నెంబర్ అయితే ఇస్తున్నారు, ప్రయాగరాజ్ వచ్చిన తర్వాత కాంటాక్ట్ అవ్వమని చెప్తున్నారు. ఓకే అన్న వాళ్ళ నెంబర్ తీసుకుందాం. అన్న వాళ్ళ ఇంకా చూడండి, అన్న వాళ్ళకంటే యూట్యూబ్ ఛానల్ కూడా ఏం లేదంట. నార్మల్ ట్రావెలర్స్ అంటే వెళ్ళేసి మొత్తం చూసేసి వస్తున్నారు. ఆనందమే అదొక ఆనందం. Thank you, next meetup. Har Har Mahadev. Okay అన్న వాళ్ళు కూడా వెళ్తున్నారు, ప్రయాగరాజ్ వచ్చిన తర్వాత కలమని చెప్పారు. మరి మనమైతే ప్రయాగరాజ్లో అయితే అన్న వాళ్ళైతే మీట్ అవుదాం. అంటే మనం ప్రయాణం అనేది కొంచెం ముందు కొనసాగిద్దాం. మరి ఈ ఘాటి సెక్షన్ దాటితే మనకైతే టిఫిన్ సెంటర్ ఏదో ఒకటి కనబడిద్ది. మరి మనమైతే ఈ ఘాటి సెక్షన్ దాటేసి మనమైతే ముందుకు వెళ్ళిపోదాం. ఘాటియే ఘాటి నీకు ఉండే లలలలలలలల వెళ్ళే దారుల్లో జై శ్రీరామ్. లేని అంటూ పోక తప్పదుగా. ఓ లా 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 లా. ఓ నిజం చెప్పాలంటే మధ్యప్రదేశ్ ఎంత కూల్గా ఉన్నదంటే అసలు పొద్దున్న నుంచి ఈవినింగ్ వరకు పర్ఫెక్ట్గా రైడ్ చేయబుద్ధి అవుతుంది. అంత కూల్గా ఉన్నది మొత్తం కూల్ ఏరియా. రాత్రి మాత్రం బీభత్సమైన చలి పెట్టింది నాకైతే, వణకలాగా తెచ్చిన. ఇంత మబ్బు చేసింది కదా, ఇంత ఘోరం మబ్బు చేస్తే బాబాయ్ ఏమో మొక్కజొన్నలు ఎండేస్తున్నాడు. వర్షం వస్తే నానిపోతాయి మరి. పట్టుదల నీకు ఆల్రెడీ వర్షం స్టార్ట్ అయిందిరా బాబు. మన తడవద్దు అసలు ఊరిలో. ఇక్కడ ముందుకెళ్ళాలి, తొక్కాల స్పీడ్గా. రాయను చినుకులు చినుకులు చినుకులే. ఏముంది లొకేషన్, అబ్బాబాబాబాబాబాబా, వేరే లెవెల్ అసలుకి. వర్షం పడుతూనే ఉంది, ఒక పక్క ఎండ కొడుతుంది, ఒక పక్క వాన పడుతుంది. ఏందిరా బాబు ఇది? చూడండి మీరు ఎట్లా పడుతుందో. చాయ్ తాగుదామని ఇక్కడికి వచ్చాను. అస్సలు వేరే లెవెల్ పొయ్యి, సూపర్, చాలా బాగుంది. ఏ స్ట్రాంగ్. మనమే దిక్కుతున్నాం. అయ్యో, పొయ్యికి ఏమీ లేదు, పెట్టి మనం కొలిమి కొడతాం కదా, దాన్ని పెట్టి ఊదుడే. బాగుంది. ఈ ఘాటీలల్లో మొత్తం నడుసుడే నడుసుడే నడుసుడు. అయ్యి ఎక్కలాగి ఎక్కలాగి ఎక్కుతున్నాయి. నడుద్దాం, ఇయ్యాల. ఇంతసేపు కష్టపడి ఘాటి ఎక్కించినందుకు ఇప్పుడైతే మంచి దిగుడు వచ్చింది. బా, ఏదైనా కష్టపడితే ఫలితం అంటారు కదా, సేమ్ ఒక అర్ధ గంట కష్టపడి తోసినాం, మంచి దిగుడు వచ్చేసింది. బా, చాలా హ్యాపీ. ఒర్రి అమ్మా, ఒర్రి అమ్మా, సైకిల్ ఒర్రే ఇంత స్పీడ్ పోతాండ్రు. ఎయ్యి అమ్మ, మామూలు థ్రిల్ రావట్లే. ఎంతసేపు తోసినా ఇప్పుడు వామ్మో. ఎయ్ అసలు ఒక్కొక్క లారీ పోతుంది. వావ్, పేకాడ డ్రైవర్ కూడా ఘోరంగా వస్తాడు. లొకేషన్ చూడండి, అదిరిపోయింది కదా లొకేషన్. వా సూపర్ అసలు. ఏంటిది ఇది? టెంపుల్. మామూలు కేకలు పెట్టలేదు దారి. ఈ అమ్మ మామూలు లేదు అసలు. పెద్ద ఘాటి, రెండు కొండల మధ్యలో ఉన్నది ఘాటి. ఇంకా వెళ్ళిపోతూనే ఉంది సైకిల్, ఏడుకో ఉన్నది. తొక్కకపోయినా ఒక 5 కిలోమీటర్లు వెళ్ళేటట్టు ఉన్నది. వావ్, ఎంతసేపు చాలా దూరం కష్టపడి తోసుడే తోసుడు, మంచి దిగుడు వచ్చింది. బా, చాలా హ్యాపీ నాకైతే. మామూలు వర్షం కదా, లొకేషన్స్ మాత్రం ఆసంగా ఉన్నాయి.
వావ్. ये वाला रॉन्ग रूट है, ये బైక్ వాలా. అమ్మా, ఎవరు చూసినా రాంగ్ రూట్లో బీభత్సంగా స్పీడ్లో వస్తున్నాడు. ఇంతకుముందు ఒకడు పంగనామం పెట్టిండు కదా, సేమ్. వామ్మో, ఈ రాంగ్ రూట్కి వచ్చేటోళ్ళు అసలు నమ్మొద్దు. మనం ఇటు తిప్పితే వాళ్ళు అటే తిప్పుతారు. ఏందిరా బాబు, ఈ పొద్దుపోయే టైంలో కూడా ఈ ఘాటీలు ఏందిరా నాయన, బీభత్సమైన ఘాటీలు రా. ఓరి నాయను, పొద్దు పోతుంది, ఈ ఘాటీ ఏమో కంప్లీట్ కావట్లేదు. బీభత్సంగా ఉంది ఘాటి. ఎక్కడో 2-3 కిలోమీటర్ల నుంచి తోసుకుంటూ తోసుకుంటూ వస్తున్నా. ఒక ఘాటి అయిపోయిందిరా బాబు అనుకుంటే ఇంకొక ఘాటి. ఆ లారీలే ఎక్కలాగా ఎక్కలాగా ఎక్కుతున్నాయి. ఇక మేమెంత చెప్పండి, సైకిల్ యాత్ర పోయి పాదయాత్ర అవుతుంది మాకు. మరి ఇంకొక 2 కిలోమీటర్లు పోతే ఒక పెట్రోల్ బంక్ ఉంది. మేమైతే స్టే అయితే ఈరోజు నైట్ అయితే అక్కడే చేయబోతున్నాం. అడగాల మరి, చీకటి పడిపోతుంది కాబట్టి కొంచెం డేంజర్గా ఉంది ఏరియా. మరి ఇంతటితో అయితే నేనైతే వీడియో ముగిస్తాను. వీడియో కూడా చాలా లెంత్ అయిపోయింది. మరి రేపైతే మనందరం అయితే కలుద్దాం. మరి ఇంతటితో వీడియో ముగిస్తున్నా. Thank you for watching. Mee telugu abbai. మరి సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మరి చూస్తున్నారు లేకని సబ్స్క్రైబ్ మాత్రం ఎవరు చేసుకోవట్లేదు. మరి సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నా. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసేయండి. మరి మన ఆల్ ఇండియా యాత్ర మాత్రం మంచి కొనసాగుతుంది. మరి ఇంతవరకు అయితే ఏ డొంకా లేదు. మరి ముందు కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకూడదు అని అనుకుంటున్నా. మరి వీడియో ముగిస్తున్నా. మరి thank you for watching. Mee telugu abbai. Bye bye.